నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ కు సంబంధించి కీలక మార్పు జరగనుంది. ఉద్యోగులకు కొత్త పెన్షన్ స్కీమ్ ను త్వరలోనే అందుబాటులోకి తీసుకురానుంది ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో ఉన్న pension scheme స్థానంలో కొత్తగా మరొక స్కీమ్ తీసుకురావాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్తగా unified pension scheme ను తీసుకురానుంది.
కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల భద్రతకు ప్రాధాన్యతనిస్తోంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సేవలను గుర్తించి వారికి తగిన ప్రాధాన్యతను ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే కేంద్రంలోని మోదీ త్రీ పాయింట్ ఓ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం సరికొత్త పెన్షన్ స్కీమ్ను తీసుకురానుంది. ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకే పూర్తి పెన్షన్ ఇవ్వాలని మోదీ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ద్వారా దాదాపు ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ కొత్త పెన్షన్ స్కీమ్ ద్వారా ప్రయోజనం చేకూర్చనుంది. కేంద్రంలోని మోదీ కేబినెట్ మూడు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం విజ్ఞాన్ ధార పేరుతో కొత్త పెన్షన్ స్కీమ్ను తీసుకురానుంది. ఈ స్కీమ్ కింద ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పూర్తి పెన్షన్ ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఇంటర్ విద్యార్థులకు ఇంటర్న్షిప్నకు కేబినెట్ ఆమోదం తెలిపింది. బయో ఈ త్రీ విధానం అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. Biotechnology for economy, environment and employment నిర్ణయాలకు కేంద్ర కేబినెట్ ఆమోదం లభించింది. ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఏకీకృత పెన్షన్ స్కీమ్ను నరేంద్ర మోదీ నేతృత్వంలోని మంత్రివర్గం ఆమోదించింది. రిటైర్మెంట్ తర్వాత వారి జీవితంలో యాభై శాతం పెన్షన్ను అందించాలన్న నిర్ణయానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం ద్వారా దాదాపు ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ కొత్త పెన్షన్ స్కీమ్ ద్వారా ప్రయోజనం చేకూరనుంది. ఉద్యోగులకు పెన్షన్పై మార్పులు చేయాలని డిమాండ్లు వస్తున్న సమయంలో నేషనల్ పెన్షన్ సిస్టమ్ స్థానంలో యూపీఎస్ను కేంద్రం తీసుకొస్తుంది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త పెన్షన్ స్కీమ్ అమల్లోకి రానుంది. దీని ద్వారా పెన్షన్దారులు గత పన్నెండు నెలల సర్వీస్ శాలరీలో బేసిక్ శాలరీలలో యాభై శాతాన్ని పెన్షన్గా అందుకుంటారు. అయితే ఆ రిటైర్ అయిన ఉద్యోగులు ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసినట్లు అయితేనే ఈ ప్రయోజనాలు పొందుతారు.
కేంద్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో తీసుకున్న మూడు కీలక నిర్ణయాల్లో unified pension scheme ఒకటి. దాదాపు ఇరవై మూడు లక్షల మంది ఉద్యోగులకు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి చేకూరుతుందని కేంద్రం చెబుతోంది. ఈ ఉద్యోగులందరికీ ఆర్థిక భద్రత ఇవ్వాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించినట్లు తెలిపింది. ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ తీసుకొచ్చింది. నేషనల్ పెన్షన్ సిస్టమ్కు ఇది ప్రత్యామ్నాయమని కేంద్రం ఇప్పటికే స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడులోనే ఆర్థిక శాఖ నేషనల్ పెన్షన్ సిస్టంపై రివ్యూ చేసేందుకు ప్రత్యేకంగా ఓ కమిటీని నియమించింది. తర్వాతే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని తీసుకొచ్చింది. ఎన్పీఎస్లో ఉన్న వాళ్లంతా యూపీఎస్సీకి షిఫ్ట్ అయ్యే వెసులుబాటు కల్పించింది. పెన్షన్పై భరోసా ఇవ్వడంతో పాటు వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఫ్యామిలీ పెన్షన్ కూడా ఇస్తామని హామీ ఇచ్చింది. కొత్తగా తీసుకురానున్న యూపీఎస్ స్కీమ్ ద్వారా ఇరవై ఐదేళ్ల సర్వీసున్న ఉద్యోగులకు ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. రిటైర్ అయ్యే ముందు పన్నెండు నెలల పాటు వాళ్ళు ఎంత జీతం తీసుకున్నారో పరిశీలిస్తారు. అందులో యాభై శాతం మేర బేసిక్ పేని పెన్షన్గా ఇస్తారు. పదేళ్ల సర్వీస్ ఉన్న వాళ్ళకి మరో ప్లాన్ కూడా ప్రకటించింది కేంద్రం. ఒకవేళ పెన్షన్ తీసుకునే వ్యక్తి మరణిస్తే ఆ పెన్షన్లో అరవై శాతం మేర కుటుంబానికి అందిస్తారు. పదేళ్ల సర్వీస్ తర్వాత కనీస పెన్షన్ని పదివేల రూపాయలుగా నిర్ధారించారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఈ కొత్త స్కీమ్ అమల్లోకి వస్తుందని కేంద్రం వెల్లడించింది. అయితే రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పై ఒకటిన లేదా ఆ తేదీలోగా రిటైర్ అయిన ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఈ స్కీమ్ ద్వారా దాదాపు ఇరవై మూడు లక్షల మంది ఉద్యోగులకు ఇది లబ్ధి చేకూరుతుందని కేంద్రం చెబుతున్నా రాష్ట్ర ప్రభుత్వాలు ఇదే స్కీమ్ని ఎంచుకుంటే లబ్ధిదారుల సంఖ్య తొంభై లక్షలకు పెరిగే అవకాశం ఉంది. old pension scheme ప్రకారం రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు చివరగా వాళ్ల జీతం ఎంత ఉందో అందులో సగం నెలవారీ పెన్షన్గా ఇస్తున్నారు. డిఏ పెరిగిన ప్రతిసారి ఈ మొత్తం పెరుగుతుంది.
ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు unified pension scheme ని ప్రవేశపెట్టాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. ఈ నిర్ణయంతో లక్షలాది మంది ఉద్యోగులకు పదవీ విరమణ అనంతరం కూడా ఆర్థిక భద్రత లభించనుంది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.